క్యా కరే తు భయ్యా
ఏ?
వస్తే దొడ్లోకి వెళ్ళండి నన్ను కూడా కదండి దాన్ని ఫోన్ చేసాలా
అది అది కాస్తే నాకు కూడా తెలుసు పోవాలని
ఇప్పుడు ఈ చేతిలో దోస్తుల్లో నీళ్ళు ఉన్నాయా ఉన్నాయా?
ఆ, ఉన్నాయి కండి
ఏసీపీ
అయిగోండి ఈ టెస్ట్ ద్వారా ఎట్ట అర్థమైద్దండి జ్వరం వచ్చింది లేనిది ఉన్నాయండి
దోశలో నీళ్ళు ఉన్నాయిగా అయ్యి వేడుకొని అనుకో నీకు జ్వరం ఉన్నట్టు నార్మల్గా ఉన్నాయి అనుకో జ్వరం లేనట్టు ఓకే
ఆ, ఆ, ఆ.
ఏం మాట్లాడుతున్నావురా నరాలు కట్ అయిపోయింది
ఓకే అబ్బా అమ్మా జ్వరం వచ్చినట్టుగా ఉంది డాక్టర్ గారికి ఫోన్ చేద్దాం హలో డాక్టర్ గారు అర్జెంట్గా ఒకసారి ఇంటికి రండి ఆ. అమ్మా
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా వచ్చేసాడు రాడు వచ్చేసాడు రాడు వచ్చేసాడు రాడు.
అబ్బో
ఓ నీ అబ్బా ఆపరదే
పేషెంట్ని ఎట్ట ఇబ్బంది పడుతుంటే ఏందండి మీరు ఆ స్టెప్లో అబ్బా
అరే వాట్ క్యా కరే తు భయ్యా
ఏం మాట్లాడతారండి
ఏమని చెప్పు
మిమ్మల్ని చూడాలనిపించి పిలిచాలి
అక్సకలు వద్దమ్మా చెప్పు
మరి లేకపోతే ఏంది డాక్టర్ గారు ఆరోగ్యం బాగాలేకపోతేనే కదా డాక్టర్ని పిలుస్తారు
ఆ. ఆ, సరే ఏమైందో చెప్పు ఉమ్.
నాకు బా డాక్టర్ గారు అబ్బో
ఆ. ఉమ్, అబ్బా ఏమైంది వస్తే దొడ్లోకి వెళ్ళండి నన్ను కూడా కదండి దాన్ని ఫోన్ చేసాలా
వస్తున్నట్టుగుందండి అది అది కాదండి ఇది వస్తే నాకు కూడా తెలుసు పోవాలని
మరి ఏంటండి ఏంటి? ఆ, మరి అట్టుంది
జ్వరం వస్తున్నట్టుగా ఉంది డాక్టర్ గారు కొద్దిగా చూడండి మీరే ఏదన్నా
ఎడ్సావులే విరిచొచ్చినాడా?
చూడాలా చూడాలా
ఆ, చూడండి బా జుప్పా
జిప్పు దీన్ని సుత్తా
ఏం మాట్లాడుతున్నావురా నరాలు కట్ అయిపోయింది.
ఉమ్.
ఏం మాట్లాడతారండి
జిప్పు అంటే ఆ జిప్పు కాదు ఈ జిప్పు
ఓ ఆ జిప్పా నేను ఇంకా ఏదో అనుకుంటున్నానండి బాబు క్లారిటీ దోసిరా
దోశలు పట్టు ఆ.
ఏదో తేడాగా ఉందేంటి
ఆ.
థర్మామీటర్కా దోశ ఏందండి సంఖ కదండి
ఉమ్. థర్మామీటర్ వాడి సంఖలో పెట్టి వాడి ముక్కులో పెట్టి వాడి నోట్లో పెట్టి
ఆ,
సార్ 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 ఏ- ఏంటి సార్ అది
థర్మామీటర్ వాడి సంఖలో పెట్టి వాడి ముక్కులో పెట్టి వాడి నోట్లో పెట్టి మనుషులు పాడైపోతారని కొత్త టెక్నాలజీ కొనుక్కున్నా
ఆ,
ఏం చెప్పావురా?
అబ్బో మంచిదే మంచిది లేట్ అయినా మంచి డాక్టర్కి ఫోన్ చేసినట్టున్నా డాక్టర్ గారు ఇప్పుడు నీళ్ళు చేతిలో పోసారు కదా ఇది ఎట్లా అర్థమైద్దండి జ్వరం ఉంది లేదనేది
ఇట్టా. ఉమ్. ఆ. ఆ. ఇప్పుడు ఈ చేతిలో దోస్తుల్లో నీళ్ళు ఉన్నాయా ఉన్నాయా ఏసీపీ
ఆ, ఉన్నాయి కండి అయిగోండి ఉందండి చూపిమన్నారు పోసాను అవి కనిపిస్తున్నాయి ఇప్పుడు మీ ముఖం మీద
పోరా నువ్వు.
కాదు కాదండి చూ చూడండి చూడండి వచ్చారుగా చూడండి ఆ.
ఇదే దోశలు
ఆ. ఇప్పుడు ఈ టెస్ట్ ద్వారా ఎట్లా అర్థమైద్దండి జ్వరం వచ్చింది లేనిది ఉన్నాయండి
ఉమ్. దోశలో నీళ్ళు ఉన్నాయిగా అవి వేడుకొని అనుకో నీకు జ్వరం ఉన్నట్టు నార్మల్గా ఉన్నాయి అనుకో జ్వరం లేనట్టు ఓకే
ఆ, ఆ, ఆ. ఓ-
ఏం మాట్లాడుతున్నావురా నరాలు కట్ అయిపోయింది.
ఓకే అండి నాలో అంత వేడుందంటావా మిమ్మల్ని ఏమనట్లేదండి ఆలోచిస్తున్నా
వచ్చే ఏ ఉందిరా ఉమ్. లక లక బొమ్మలి బూమ్ బూమ్ షకలక చడ పిచ్చకిక బూమ్ బూమ్ చికిక.
అమ్మా జ్వరం
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు సోకేమో హీరో తీరు కొట్టది తీన్ మారు.
జ్వరం చూడమంటే మీరేందండి అటు ఇటు తిరుగుతారు ఆ.
ఏ జ్వరం లేదే అయినా నేను టెస్ట్ చేస్తాను డాక్టర్ ఎంఆర్బి ఎఫ్ఎఫ్ఎఫ్ఎస్
నీ బొందరా నీ బొంద.
ఓ ఓ ఏదో ఒకటి చేయండి అమ్మా అబ్బా అమ్మా బాబాయ్ ఆ.
నేను తింటావా
ఏందండి ఆరోగ్యం బాగాలేదంటే మీరేం తినమంటారు ఏందండి ఏందండి బాగుండేది ఈ మట్టకు దండం పెడతారండి ముందు ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ గారు
బాగుంది నేను ఇది తిన్నాక ఏదో
ఏందండి ఇది?
ఇంద్రసేన
అవునా నిజమా?
ఇంద్రసేన వీడి సేనలో నా సెంతకాయ ఏందండి
ఇంద్రసేనారెడ్డి
సరేనండి డాక్టర్ గారు
తినే
అబ్బా ట్రీట్మెంట్ చేయమంటే ఏందండి ఇది
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
బీపీ మిషన్ అండి నీరసంగా ఉంది చూడండి చూడండి తొందరగా అమ్మ బాబాయ్ ఆ. ఎంతసేపు అండి చూడండి తొందరగా
ఏం చేయబడుతున్నావు
బీపీ చూసే చేతికే కాండి
హే కాదులే నీ తెలుసా నా తెలుసా ఓయ్ ఎరిపోక
ఎక్కడ చూడతారు ఇది
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇది ఎక్కడ చూడతారండి మెడక
ఎన్డీసీకే
అబ్బో ఈ డాక్టర్లో జానకాయ ఈడేం డాక్టర్ అండి బాబు మెడక చూడుతున్నాడు ఏంటండి అబ్బో వాము డాక్టర్ అమ్మో! వాము ఏందండి బాబు సం చంపేస్తారు ఏందండి
ఎస్
మీరేం డాక్టర్ అండి బాబు వాము కొద్దిగుంటే ప్రాణాలు పోయాయి
సరేలే
అమ్మో
ఆగు.
అబ్బో మీరేం డాక్టర్ అయ్యో
మందులు రాసిస్తా వాడుతా వాడవా
ఆ, రాయండి రాయి రాయండి రాయండి ఆ.
అంతకుముందు ఒక విషయం చేయటం మర్చిపోయా.
అబ్బా అమ్మా.
అమ్మ బాబాయ్ అమ్మో అబ్బో అమ్మ బాబాయ్ ఆ. ఆ, అమ్మో అమ్మో
ధీరా మగ ధీరా టడడ టడ.
బొంగేం కాదు
ఏందండి ఇదేందండి అమ్మో ఇదేందండి
అదేనండి
నాకు వచ్చిన జ్వరమే డాక్టర్ గారు దెయ్యం కాదండి వామ్మో తీయండి తీయండి అది అది తగ్గడం కాదు నేను పోయే నేను పోతానండి బాబు వద్దండి తీయండి దండం పెడతా తీసేయండి వామ్మో ఈ డాక్టర్ నా ప్రాణాలు తగులుతారు ఏంటో ఆ, టానిక్ రాయండి డాక్టర్ గారు మంచి టానిక్ ఆ, మంచి టానిక్ రాయండి ఈ డాక్టర్ నా ప్రాణాలతో ఆడుతున్నాడు అమ్మో కాసేపు ప్రాణం తీసేవాడు ఇట్లాంటి దొంగ నాకు ఇంకోసారి పిలవకూడదు
ఇది పెడితే జ్వరం తగ్గిద్దండి ఏ పట్టుకో. నువ్వు పోతావు ఆ! మందులు రాసేస్తా టానిక్ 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 ఏయ్, ఎందుకురా కొనుక్కుంటున్నావు మందాడు
అదేం లేదండి మీ ట్రీట్మెంట్ బాగుంది అంటున్నా ఏందండి బస్ టికెట్ ఏందండి
ఏదో తేడాగా ఉందేంటి?
అటు చూస్తే ఏం కానొస్తుందండి ఇటు చూడండి
ఓహో ఇటుందా ఇదేందండి ఆ?
ఉమ్, ఉమ్.
ఇదేంది ఎవడైనా టానిక్ ఏది రాసేస్తారండి ఏదైనా రాసేస్తారు మీరేందండి మందులు పురుగుల మందు రాసిచ్చారు
ఏంది అదే కొత్త స్టైల్ కొత్త స్టైల్ ఎస్
నోక్రానా? నోక్రానా ఓ డాక్టర్ గారు నా ప్రాణం నిలపడానికే పంపడానికండి ఇది
నిలపటానికి పంపటానికి
అయినా బస్ టికెట్ మీద రాసిచ్చారేంటండి
ఉమ్. బస్ టికెటా ఇప్పుడే జర్నీలు చేసి వచ్చాను చాలా ఉన్నాయి బస్ టికెట్లు వేస్ట్గా పోవటం ఎందుకని బస్ టికెట్లు బ్యాగ్లో వేసి
ఆ. పేపర్లు కొంటే పది రూపాయలు డబ్బులు అవుతాయి అని
యా ఫ్రెండ్స్ వీడియో ఆకారం చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.